ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగించి అధికారంలోకి రావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్రీమతి లక్కిరెడ్డి తిరుమల మాట్లాడుతూ దేశంలో ఏ మూలన ఎన్నికలు నిర్వహించినా ప్రజలు బీజేపీని ఆదరిస్తున్నారని, ఇది ప్రజలకు బీజేపీ పైన ఉన్న విశ్వాసం, మోదీ గారి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలని పేర్కొన్నారు. అక్కన్నపేట మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ నుంచి ఢిల్లీ వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు పెద్దలకు ఢిల్లీ ప్రజలు గాడిద గుడ్డు బహూకరించడం సంతోషదాయకమని, తెలంగాణ రాబోయే స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఓడించడానికి ఎదురు చూస్తున్నారని అన్నారు. ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి శంకర్ బాబు మాట్లాడుతూ ఢిల్లీ ప్రజలు బీజేపీని గెలిపించి ఢిల్లీ అభివృద్ధి బాటలు వేశారని, 47 స్థానాలలో బీజేపీని గెలిపించిన ప్రజలకు పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ వేణుగోపాలరావు, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కర్ణాకంటి నరేష్, మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీమతి తోట స్వరూప, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరాచారి, హుస్నాబాద్ మండల అధ్యక్షులు భుక్యా సంపత్, పట్టణ ప్రధాన కార్యదర్శులు తగరం లక్ష్మణ్, రాయకుంట చందు, అక్కన్నపేట ప్రధాన కార్యదర్శి చెరుకు సంపత్, ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య, రాంప్రసాద్, భోగ మహేష్, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి భూశంకర్చారి, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు పోలీసు రాజేందర్, ఎర్రోజు సాయికృష్ణ, సీనియర్ నాయకులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్, అనంతస్వామి, పూదరి కిష్టయ్య, రైనా నాయక్, బాలరాజు, నారోజు నరేష్, ఆసదాపు శ్రీనివాస్, మోర రమేష్, బొల్లి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
దేశ రాజధాని ఢిల్లీలో గత వారం రోజుల క్రితం అక్కడి శాసనసభ ఎన్నికలు జరగగా ఈరోజు భారతీయ జనతా పార్టీ 47 స్థానాల్లో విజయకేతనం ఎగరవేసే దిశగా ముందుకు సాగుతూ ఉన్నది. సుమారు 15 సంవత్సరాల యొక్క చీపురుగడ్డ పాలన ముగిసి తిరిగి కమలానికి ఢిల్లీ ప్రజలు పట్టం కట్టడం జరిగింది. ఢిల్లీ ఎన్నికల్లో తెలంగాణ గడ్డ నుంచి చాలామంది కొంతమంది వ్యక్తులు పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి భారతీయ జనతా పార్టీ ఎక్కడ లేదు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ లేదు, ఢిల్లీలో కూడా రాదని చెప్పేసి చెప్పిన పెద్ద మనుషులకు ఇవాళ చెంపపెట్లాంటి తీర్పునిచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రజలందరూ కూడా ఢిల్లీ ప్రజలందరూ ఏం కోరుకున్నారంటే డబుల్ ఇంజన్ సర్కారు వస్తేనే అభివృద్ధి జరుగుతుందని కోరుకోవడంలో తథ్యమని మనం భావిస్తున్నాము.
ఇక కాంగ్రెస్ పరిపాలనా వైఖరి కూడా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇక ఏంటంటే వాళ్ళు ఇచ్చిన వైఫల్యాలనన్నీ కూడా ఎండగడుతూ ఏ పార్టీ అధికారంలోకి వస్తే మన జీవితాలు బాగుపడతాయి, మనమంతా మన ప్రదేశం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది, మనమంతా ముందుగా ఉంటాము అనేది వాళ్ళందరూ కూడా ఓటు వేసి వాళ్ళ రూపంలో తెలియజేస్తున్నారు. ఇక చీపురుగట్ట గుర్తు వాళ్ళకే వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళకు వాళ్ళ దాంతోనే వాళ్లకు తగిన గుణపాఠంగా చెప్పారు. ఇక రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఇదే ఢిల్లీలో ఉన్న పౌరులంతా కూడా ఏ విధమైన ఆలోచన భావంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా మిగతా ఓటర్లకందరికీ కూడా విజయకేతనంగా ముందస్తుగా వాళ్ళు మనకందరికీ సూచన ఇస్తున్నట్టుగా మనం భావిస్తున్నాము.
ఫలితాల దృష్ట్యా భారతీయ జనతా పార్టీకి పై నమ్మకంతో పూర్తి స్థాయి మెజార్టీ ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు హుస్నాబాద్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఢిల్లీ ప్రజలు ఎలాంటి తీర్పిచ్చారో రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా స్థానిక సంస్థలు ఆ తీర్పియడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కొంతమంది కార్యకర్తలు, నాయకులను మభ్యపెడుతూ చేస్తున్నటువంటి మోసాలను కనిపెట్టి ఢిల్లీ ప్రజలు ఈరోజు వారికైతే ఏ రకంగా గుణపాఠం చెప్పిందో తెలంగాణలో రానున్న రోజుల్లో కూడా అదేవిధంగా గుణపాఠం చెప్తారని.
దేశ రాజధానిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడడం సంతోషదాయకం. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం మొత్తం అభివృద్ధి చెందుతూ ఉన్నది. రేపు రాబోయే కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ మా వైపు, బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ఢిల్లీ ప్రజలు ఇంత పెద్ద గెలుపును అందించినందుకు మరి వారికి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.